లోపల
ఘట్టమనేని శ్రీనివాసరావు ఘోర ప్రెస్ మీట్కి వచ్చాడు. ప్రెస్ మీట్ కోసం వచ్చాను.
సూపర్ సూపర్వైజర్
రెడీ
ఏసీ గారు
పాత ఆర్నమెంట్స్
రకాలు తిరిగాడు ఇతను.
ఇది ఎవరు ముద్దాయి దేవుడు.
చివరికి ఇతను ఇతని ముద్ద ఇది మన వెంకటేశ్వర అయితే కూడా వచ్చేటట్టు, అది కూడా కవర్ అయ్యేటట్టు అటు నుంచి
nellore జిల్లా ఎస్పీ శ్రీ జి కృష్ణకాంత్ గారి ఆధ్వర్యంలో, అడిషనల్ ఎస్పీ సౌజన్య గారి సూపర్విజన్లో త్రీ టౌన్ ఇన్స్పెక్టర్ దశరథ రామారావు గారు, అలానే ఎస్ఐ బాలకృష్ణ గారు, వాళ్ళ సిబ్బంది గత నెల పదమూడవ తారీఖు పద్నాలుగో తారీఖు మార్చి పద్నాలుగో తారీఖు షేక్ నిజాం అని ఒక బంగారు కొట్టు అంగడి ఆయన తన దగ్గర పనిచేసే షేక్ మన్సూర్ అనే అతనికి బంగారు వస్తువులు తయారు చేయమని చెప్పి చెప్పి కరగబెట్టమని చెప్పి చెప్పి ఇచ్చాడు. వాటికి సంబంధించిన నూట ఇరవై గ్రాముల బంగారం తీసుకొని ఆయన నూట వన్ థర్టీయా నూట ముప్పై గ్రాముల బంగారాన్ని ఆయన తీసుకొని మళ్ళీ తిరిగి ఆయనకి స్వాధీనపరచకుండా తప్పించుకొని తిరుగుతూ తన సొంత అవసరాలకు వాడుకుంటూ తప్పించుకొని తిరుగుతూ ఉన్నాడు.
నూట ముప్పై
ఈ క్రమంలో ఫిర్యాది షేక్ నిజాం గారి రిపోర్ట్ బేస్ చేసుకుని ఎఫ్ఐఆర్ నమోదు చేయడం అయింది. ఇన్స్పెక్టర్ దశరథ రామారావు గారు, అలానే ఎస్ఐ బాలకృష్ణ గారు, వాళ్ళ సిబ్బంది ఎస్పీ గారి సూపర్విజన్లో ఈ టీం పట్టుకున్నారు.
కేసు.
ఈరోజు అరెస్ట్ చేశారు. ఆయన దగ్గర నుంచి నూట తొమ్మిది గ్రాముల బంగారాన్ని స్వాధీనపరుచుకున్నారు. దీంట్లో ముద్దాయి అఫెన్స్ జరిగిన తర్వాత మొబైల్ ఫోన్ ఆఫ్ చేసుకొని తప్పించుకొని తిరుగుతూ ఉంటే వివిధ కాంటాక్ట్స్ ద్వారా, టెక్నికల్ ఇన్వెస్టిగేషన్ ద్వారా ఈ కేసుని చేజ్ చేయడం జరిగింది. అతని దగ్గర నుంచి ఈరోజు one nought eight grams gold recover చేయడం జరిగింది. ఎస్పీ గారు సిఐ గారిని అలానే ఎస్ఐ గారిని వారి సిబ్బందిని అభినందించడం జరిగింది. వాళ్ళని రివార్డులు కూడా ప్రకటించడం జరిగింది. ఎందుకంటే మనం చాలా సార్లు చూస్తున్నాము, త్రీ టౌన్ ఏరియాలో బంగారు అంగడిలో పనిచేసే వాళ్ళు చాలామంది ఈ మోసాలకు పాల్పడుతూ అత్యాశ పరులుగా మారి యజమానికి టోపీ పెట్టి బంగారం తీసుకుపోయిన ఇన్స్టెన్సెస్ చాలా ఉన్నాయి. కాబట్టి బంగారు అంగళ్ళ యజమానులందరికీ డిపార్ట్మెంట్ తరఫున విజ్ఞప్తి ఏంటంటే, మీ దగ్గర పనిచేసే సిబ్బందిని, నమ్మకస్తుల్ని, పైగా వాళ్ళ క్యారెక్టర్, కాండక్ట్, యాక్సిడెంట్స్ వెరిఫికేషన్ చేసుకోవాలి. చూస్తున్నాం, రాజస్థాన్ నుంచి పలు ప్రాంతాల నుంచి స్థానికంగా ఉండేవాళ్ళు కూడా బంగారం తీసుకుపోవడం, అలానే తిరిగి కనపడకుండా ఉండటం, పోలీసులు ఎఫర్ట్స్ పెట్టి వాళ్ళని తీసుకొచ్చి రికవర్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి యజమానులందరూ దీన్ని హెచ్చరికగా భావించి దయచేసి తమ దగ్గర పనిచేసే వాళ్ళు నమ్మకస్తులను పెట్టుకోవాలి, దాని ద్వారా ఇబ్బందులు పాల్పడవద్దని చెప్పి డిపార్ట్మెంట్ తరఫున కోరుతున్నాము. రెండవది, ఈ కేసులో చక్కటి ఇన్వెస్టిగేషన్ చేసి ముద్దాయిని పట్టుకొని రికవర్ చేసిన దశరథ రామారావు గారికి, ఎస్ఐ బాలకృష్ణ గారికి, వారి సిబ్బందికి డిపార్ట్మెంట్ తరఫున, ఎస్పీ గారి తరఫున అభినందనలు తెలియజేస్తూ రివార్డు ప్రకటించారు.
ఎస్ ఎస్ వెంకటేష్.
మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ గత డెబ్బై సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, R T C bus stand దగ్గర, nellore.